హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి మెంతికూర పచ్చడి అండి. చాలా బాగుండిద్దండి. ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక కడాయి పెట్టుకొని కడాయిలో 2-3 స్పూన్లు నూనె వేసుకోవాలండి. 2 స్పూన్లు మినపగుళ్ళు, 1 స్పూన్ పచ్చిపప్పు వేసుకొని వేగించుకుంటూ ఉండాలండి. పొయ్యి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత 1 స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. అవి వేగుతూ ఉండంగా 3 ఎండుమిరపకాయలు వేసుకొని ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అవి కూడా వేగించుకుంటూ ఉండాలి. అవి వేగించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. మనం నీట్గా కడుక్కున్న మెంతికూరను కూడా తీసుకొని ఆ కడాయిలో వేయాలండి. నూనె అవసరం లేదండి, ఆ నూనెకే మగ్గిపోతుంది చూడండి. ఆ తర్వాత మనం 2 స్పూన్లు నూనె వేసుకొని 3 పెద్ద టమాటాలు సన్నగా ముక్కలు కోసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మెత్తగా సాఫ్ట్ అయ్యేదాకా ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనం చల్లారి పెట్టుకున్న తర్వాత ఇవి పప్పులు అన్నీ వేగించుకొని పక్కన పెట్టుకున్నాము కదండి, కోర్సుగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత మెంతాకు టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని 2-3 స్పూన్లు నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కొద్దిగా ఇంగువ పొడి వేసుకొని పెట్టుకోవాలండి. తాలింపు చాలా బాగుండిద్దండి. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇక మనకు కూర కూడా అవసరం లేదండి, అంత బాగుండిద్ది, చాలా టేస్ట్గా ఉండిద్ది. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.